H five మీడియాకి స్వాగతం. నస్పూర్ మున్సిపాలిటీలోని అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎన్సీఓఏ క్లబ్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు శనివారం కల్యాణలక్ష్మీ,షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. సుమారు అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు అరవై ఎనిమిది లక్షల ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు విలువ గల చెక్కులు సంబంధిత లబ్ధిదారులకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి కృషి చేస్తుందన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ విజయానికి నాంది అన్నారు.
గారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చెల్లెలందరూ గట్టిగా.
ఈ కార్యక్రమానికి వచ్చిన అక్కా చెల్లెళ్ళు, పెద్దమ్మలు, ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన టౌన్ మరియు బ్లాక్ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మైనార్టీ సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎంఆర్ఓ గారికి.
ఒక పక్కన ఉండాలి అందరు అట్లా. మా గిల్లు.
రెండోది శ్రీపతి లలిత, శ్రీపతి లలిత.
Okay sir, okay madam. మెల్లగా.
తల్లి తన్నూరు లక్ష్మి చంద్రశేఖర్ గారు, తన్నూరు లక్ష్మి చంద్రశేఖర్ గారు.